జరిగింది సినిమాలకు వచ్చేసి రెగ్యులర్ ఫీచర్ ఫిల్మ్స్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ కి జయసూధా గారి చైర్మన్షిప్ లో ఒక జ్యూరీని బుక్స్ కమిటీకి వచ్చేసి భాగీరథ మధుసూదన్ కనకదుర్గ గారితో బుక్స్ కమిటీకి జ్యూరీ వేయడం జరిగింది సో ఈ రెండు జ్యూరీలు ఏప్రిల్ ఇరవై రెండు తారీఖు నుంచి వాటి పని మొదలుపెట్టి ఒక లాస్ట్ వీక్ కంప్లీట్ చేసి వాళ్ళు ఎక్సర్సైజ్ చేసేసి ఈ రోజు మనకు ఫిల్మ్ అవార్డ్స్ ఇవ్వబోతున్నారు సో చైర్మన్ దిల్రాజ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను అందరికీ నమస్కారం సో పద్నాలుగు సంవత్సరాల తర్వాత అవార్డ్ ఫంక్షన్ జరగబోతుండడం చాలా ఆనందం సో దానికి ట్వంటీ ట్వంటీ ఫోర్ కు కానీ ఈ అవార్డ్ ఫంక్షన్ దానికి సంబంధించిన జూరీ ట్వంటీ ట్వంటీ ఫోర్లో వాళ్ళకి జ్యూరీకి మొదటి రోజు నేను వారిని ఫామ్ చేసినప్పుడు ఈ టేబుల్ పైన ఒక మాట చెప్పాను సో మీ మనస్సాక్షిగా సినిమాలు చూస్తూ మీకు అనిపించినే మీ జూరీ మెంబర్స్ డిసైడ్ చేసిన సినిమాలే ఫైనల్ లిస్ట్ అని సో గాడ్ గాడ్ గ్రేస్ ఎక్కడ ఎవరి ఇన్ఫ్లుయెన్స్ కానీ ఎవరి ఇన్వాల్వ్మెంట్ లేకుండా కానీ వాళ్ళకంత ఫ్రీడమ్ ఇచ్చి చేయగలిగాం సో దానికి రాత్రి జూరీ మెంబర్స్ వాళ్ళ వాళ్ళ కళ్ళల్లో వాళ్ళ ఆనందం అర్థమైంది సో వాళ్ళు చాలా ఫైట్ చేసుకొని వాళ్ళు ఏది రైట్ అనిపించింది అనేది వాళ్ళు అనుకొని ప్రతి సినిమాని చిన్న పెద్ద అనే సినిమాలు లేకుండా వాళ్ళు ఫైనల్ చేసి నిన్న నైట్ సీఎం గారికి సబ్మిట్ చేశారు సో దానికి సంబంధించి ట్వంటీ ట్వంటీ ఫోర్ జూరీ జయసుధ గారు చైర్మన్ వారు ఒక్కొక్క సినిమా గురించి మీకు వాళ్ళు ఏమే ఎలా ఏ మూవీస్కి ఇచ్చారు ఎలా ఇచ్చారు అనేది వారు విందా అందరికి నమస్కారం ఫస్ట్లీ ఆన్ బిహాఫ్ ఆఫ్ మా జూరీ నా తరఫున తెలంగాణ గవర్నమెంట్ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి ఉపమంత్రి శ్రీ బట్టి గారికి అలాగే సినిమాటోగ్రఫేర్ మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి అండ్ మన ఎఫ్డిసి చైర్మన్ దిల్ రాజు గారికి అలా ఎండి హరీష్ గారికి అందరికీ ద హోల్ టీం అందరికీ మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము సో యాజ్ దిల్ రాజు గారు చెప్పారు మళ్ళీ నేను అంతా రిపీట్ ఫోర్టీన్ ఇయర్స్ తర్వాత అవార్డ్స్ రావడం అన్న ఇక పెట్టడం అన్నది చాలా మాకు సంతోషం ఎస్పెషలీ యాజ్ అ మూవీ ఇండస్ట్రీ తరఫున ఎందుకంటే మాకు అవార్డ్సే పెద్ద ఒక బూస్ట్ ఇట్స్ లైక్ అ లైఫ్ ఫర్ అస్ అనమాట సో చాలా చాలా సంతోషం అండ్ దిల్ రాజు గారు చెప్పినట్టు మాకు గవర్నమెంట్ టోటల్ ఫ్రీడమ్ ఇచ్చింది ఎలాంటి ఇంటర్ఫియరెన్స్ కానీ ఇన్ఫ్లుయెన్స్ కానీ అలాంటిది ఎవరు చేయడానికి చేయడానికి ట్రై చేయలేదు సో మేమంతా జూరీ కూడా మేమంతా పెద్ద వీడిన్ హ్యా మచ్ అంటే పెద్ద ఆర్గ్యుమెంట్స్ దీని గురించి అలాంటివన్నీ ఏం లేకుండా సింపుల్ వీ హ్యాడ్ లిటిల్ డిస్కషన్స్ అండ్ లిటిల్ డిబేట్స్ బట్ అందరూ ఇన్యానిమస్గా మూవీస్ సెలెక్ట్ చేయడం జరిగింది అండ్ ఆల్సో చాలా చిన్న సినిమాలు చాలా కొత్త డైరెక్టర్ వచ్చారు ఈ ఈ పిక్చర్స్లో చాలా సినిమాలు వచ్చాయి ఐఎమ్ సో హ్యాపీ టు సీ వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్ చెప్పాలి ఎందుకంటే సో హ్యాపీ ఎందుకంటే కొత్త డైరెక్టర్స్ కూడా ఇంత మంచి సినిమాలు తీయడం కొత్త యాక్టర్స్ మన కాకపోతే బెస్ట్ ఆఫ్ బెస్ట్కే మనం ఇవ్వగలం అవార్డ్స్ సో దాంట్లో వీలైనంత వరకు వీ డిడ్ అవర్ బెస్ట్ అండ్ టైం ఎక్కువ తీసుకోకుండా ఐ వుడ్ లైక్ టు అనౌన్స్ గద్దర్ తెలంగాణ ఫిలిం అవార్డ్స్ ఫర్ ద ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫోర్ గోస్ టు ఫస్ట్ బెస్ట్ ఫీచర్ ఫిలిం కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ దట్ ఈస్ టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండ్ నైంటీ ఎయిట్ ఏడి అండ్ సెకండ్ బెస్ట్ ఫీచర్ ఫిలిం పుటేల్ థర్డ్ బెస్ట్ ఫీచర్ ఫిలిం లక్కీ భాస్కర్ ఫీచర్ ఫిల్మ్ ఆన్ నేషనల్ ఇంటిగ్రేషన్ కమ్యూనల్ హార్మీ హార్మనీ అండ్ ద సోషల్ ఆప్ ఆప్లిఫ్ట్ ఫిలిం కమిటీ కుర్రాళ్ళు గోస్ టు కమిటీ కుర్రాళ్ళు బెస్ట్ చిల్డ్రన్స్ ఫిలిం థర్టీ ఫైవ్ చిన్న కథ కాదు फ्यूचर फिल्म आवां हेरीटेज हिस्ट्री गोस् टू रजाकर् बेस्ट डेब्यू फिलम डैरेक्टर् याद वंशी फारे फार धुव वंशी फॉर् कमिटी कुरा बेस्ट हॉल सटैंट फिल्म डॉक्टर एम प्रभाम प्रजादारण चित्रम फ्रेंड्स अंडी मै फ्रेंड्स अंडी Individual awards for artists and technicians. Best Director, Sri Naga Ashwin Singireddy for Kalki. Best Leading Actor, Sri Alu Arjun Pushpa II. Best Leading Actress, Niveda Thomas for 35 Chinnakadakadu. Best Supporting Actors, Actor Sri S. J. Surya Saripoda, Saripoda Senivaram. Best Supporting Actress Miss Saranya Prateep, Ambaji Ambajipeta Marriage Band. Best music director Sri Beams for Razakar. Best male Play, playback May. singer Sri Sith Sri Ram, ైరవ కోన బెస్ట్ ఫీమేల్ ప్లేబ్యాక్ సింగర్ మిస్ శ్రేయా ఘోషల్ టూ ఫార్ సొసైటీస్ అగిరబ సాంగ్ బెస్ట్ కమీడియన్ శ్రీ సత్య అండ్ శ్రీ వెన్నెల కిషోర్ అంటే ఇక్కడ ఇద్దరికి ఇద్దరు బాగా యాక్ట్ చేశారు కాబట్టి మేము జూరీ అంతా ఇద్దరికి ఇవ్వాలని డిసైడ్ చేసి ఈ బెస్ట్ కమేడియన్ వాళ్ళిద్దరు షేర్ చేసుకుంటారు శ్రీ సత్య అండ్ శ్రీ వెన్నెల కిషోర్ ఫార్ మత్తు వదలరా టూ బెస్ట్ చైల్డ్ ఆర్టిస్ట్ ఇక్కడ కూడా ఇద్దరిని సెలెక్ట్ చేయడం జరిగింది ఇద్దరికి అవార్డు ఇవ్వాల్సింది అంటే ఇద్దరు బాగా చేశారు సో అది మాస్టర్ అరుణ్ దేవ్ పోతుల ఫార్ థర్టీ ఫైవ్ చిన్న కథ కాదు and baby harika for mercy killing best story writer sri siva siva paladugu, paladugu music, for music shop muti best screenplay writer sri venki atluri for lucky baskar best lyricist sri chandrabose for raju, raju yadav Best cinematographer Sri Vishwanath Reddy for Gami. Best editor Sri Naveen Nooli for Lucky Baskar. Best audiographer Sri Arvind Menon for Gami. Best. Best choreographer Sri Sri Ganesh Acharya for Devra. बेस्ट आर्ट डायरेक्टर श्री अद्निति जिहानी चौधरी फॉर कल्की, बेस्ट एक्शन कोरियोग्राफर श्री के चंद्रशेखर राठौड़ फॉर गैंगस्टर बेस्ट मेकअप आर्टिस्ट श्री नल फॉर रजाकर, बेस्ट कॉस्ट्यूम डिजाइनर श्री अर्चना राव एंड श्री अजय कुमार फॉर कल्की, एंड We put special jury awards. So the special jury award goes to actor Sri Dulkar Salman for Lucky Baskar. And second uh, special jury award goes to Ananya Nagala Hotel. Special jury award goes to sri sujit sujit and sri sandeep directors for film car special jury award goes to sri prashant reddy and sri rajesh Kallepalli for raju yadav and for raju yadav sp jury special mention so you could have special mention miss faria అబ్దుల్లా ఫార్ మత్తు వదలరా టు రాప్ సాంగ్ కి సో దిస్ ఇస్ దీస్ ఆర్ ద అవార్డ్స్ లైక్ ఐ రిక్వెస్ట్ బుక్స్ కమిటీని వాళ్ళ రెండు అవార్డ్స్ ఏవైతే ఉన్నాయో ప్రకటించవలసింది కోరుతున్నాను నమస్కారం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో తెలుగు సినిమాలపై ప్రచురించబడిన పుస్తకాలను క్రిటిక్స్ను గద్దర్ తెలంగాణ ఫిల్మ్ అవార్డు కోసం ఆహ్వానించింది అందుకు స్పందనగా కొన్ని పుస్తకాలు ఇంటర్లుగా వచ్చాయి అందులో ఆరు ఎంట్రీలు నిబంధనలకు అనుగుణంగా ఉన్నట్టుగా నిర్ణయించడం జరిగింది ఆ పుస్తకాలను పరిశీలించడానికి ప్రభుత్వం జర్నలిస్టులు శ్రీ భగీరథ గారిని డాక్టర్ వడ్లబాన్ కనకదుర్గ గారిని నన్ను అంటే మధుసూదన్ నన్ను అలాగే ఎంటీసీ ఎండి గారిని జ్యూరీ కమిటీ కన్వీనర్గా నియమించింది మా సభ్యులు ఈ పుస్తకాలు క్షుణ్ణంగా పరిశీలించి ఒక పుస్తకాన్ని అవార్డుకు ఎంపిక చేశాం ఆ పుస్తకం పేరు మన సినిమా ఫస్ట్ రే రచయిత రెంటల జయదేవ మా బాధ్యతను సక్రమంగా నిర్వహించడానికి సహకరించిన ఎఫీసీ ఎండి గారికి ఎఫ్డిసి సిబ్బందికి తెలంగాణ ప్రభుత్వానికి మా హృదయపూర్వక కృతజ్ఞత